హాయ్, చూసారు కదా, ఇవాళ సేమియాతోటి కీర్ చేస్తున్నాను అనమాట. సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా వింటర్ సీజన్లో అంటే చలికాలం వేడివేడిగా ఇలా పిల్లలకి చేసిస్తే చాలా హెల్దీ, మంచిది కూడా. అందరికీ కీర్ చేయడం ఎలాగో తెలుసు కదా, కాకపోతే కొంచెం వేరుగా నేను చేస్తున్నాను అనమాట. ఇందులో కస్టర్డ్ వేసి చేస్తున్నా కాబట్టి కొంచెం వేరు అనిపిస్తుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దీనికోసం ఫస్ట్ మనం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఏది ఉంటే అవి, కాజు కానీ జీడిపప్పు అంటే రెండు ఒకటే, ఈ రెండిట్లలో బాదం పప్పు రెండు వేసేసి వేపుకోవాలన్నమాట. నేనైతే ఓన్లీ బాదం వేస్తున్నాను, ఎందుకంటే చలికాలం కొంచెం బాదం పిల్లలకి ఇస్తే మంచిదని చెప్పేసి ఓన్లీ బాదం మాత్రమే వేసాను. అవి నెయ్యిలో వేపేసి పక్కన పెట్టుకొని దాని తర్వాత మనకి తగినన్ని సేమియా అయితే వేపుకోవాలన్నమాట. నెయ్యిలో వేపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కీర్ కోసం అనేది వాటర్ అయితే నేను తగినన్ని పోసుకుంటున్నాను. మీకు కూడా అందాజుగానే తెలిసిపోతుంది కీర్కి ఎందుకు వాటర్ అంటే ఎంత పడుతుంది అనేది. నేనైతే ఒక నాలుగు గ్లాసులు వాటర్ పోసుకున్నాను అనమాట. దీంట్లోకి మనము ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు అలాగే సగ్గుబియ్యం ఈ రెండు విడివిడిగా నానబెట్టుకొని వేడి నీళ్ళల్లో మనం కాగేటప్పుడు వేసేసి ఒక రెండు ఐదు నిమిషాలు అట్లా ఉడకబెట్టేస్తే తొందరగా ఉడికిపోతాయి. కానీ నేను ఒకేసారి నీళ్ళల్లో వేసేసి ఒక పది నిమిషాలు అలా ఉడకబెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా మీకు ఎక్కడికైనా అర్జెంటుగా పని ఉంది, ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే ఈ సగ్గుబియ్యము అలాగే ఈ శనగపప్పు ఎక్కువ వాటర్ వేసేసి ఒక విజిల్ రానిస్తే తొందరగా ఉడికిపోతుంది. కానీ ఈరోజు నేనైతే కుక్కర్ ఖాళీ లేదని చెప్పేసి ఆల్రెడీ పప్పు అన్నం చేశాను కాబట్టి ఇలా చేస్తున్నాను అనమాట. విజిల్ రానిస్తే తొందరగా అయిపోతుంది. కానీ నేనైతే మాత్రం ఇందులోనే చేస్తున్నాను. అవి వేడెక్కిన తర్వాత మనకి రెండు ఉడికిపోయిన తర్వాత శనగపప్పు అది చూసుకొని నలిపితే ఉడికిపోతుంది కదా మనకి. అలా ఉడికిపోయినప్పుడు మనం వేపు పెట్టుకున్న సేమియా కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇందులో తొందరగా సేమియా ఉడికిపోతుంది కాబట్టి సేమియా వేసిన వెంటనే మనము పాలు పోసేయాలన్నమాట. ఇలా పాలు పోసుకొని ఒక రెండు నిమిషాలు అలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మెయిన్ ఏంటంటే మనం బెల్లంతో కానీ చక్కెరతో కానీ సపరేట్గా వేరువేరుగా చేస్తాం. కానీ నేను ఇందులో బెల్లము చక్కెర రెండు వేస్తున్నాను అనమాట. బెల్లం వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది కాబట్టి నేను ఒక గిన్నె వరకు బెల్లం తీసుకున్నాను, రెండు గిన్నెల వరకు చక్కెర అనమాట. మన స్వీట్కి తగినట్టు అందాసుగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఎందుకంటే సేమియా వేసిన వెంటనే పాలు సేమియా అన్నీ ఒక్కొక్కసారి వెంట వెంటనే వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ వేడి మీదనే తొందరగా సేమియా ఉడికిపోతుంది కాబట్టి, అలాగే చక్కెర బెల్లం కరుగుతుంది కాబట్టి తొందరగా వేడివేడిగానే అన్నీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం పక్కకు తీసి పెట్టుకున్నాం కదా మనం పాలు, ఆ పాలల్లో కస్టర్డ్ వేసుకోవాలి. ఇందులో మెయిన్ ఏంటంటే మనం చేసే కీరు ఎప్పుడు నార్మల్గా చేస్తాము, గుర్తుపెట్టుకోండి. మెయిన్ ఇందులో కస్టర్డ్ పౌడర్ అంటే మనం కలిపి వేస్తాం కాబట్టి కస్టర్డ్ మిల్క్ మనం మొత్తం కలిపి దాంట్లో వేస్తే అప్పుడు మనకి థిక్నెస్ ప్లస్ కలర్ అనేది ఎల్లో కలర్లో వస్తుంది అనమాట. ఎప్పుడైతే మనం కస్టర్డ్ మిల్క్ ఇందులో కలుపుతామో అప్పుడే మనకి కలరు టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది.
కస్టర్డ్ పౌడర్ కలిపి పాలల్లో కానీ నీళ్ళల్లో కానీ ఇలా కలిపి వేశారంటే వెంటనే అంటే మొత్తం చూసారా కలర్ చూడ ఎంత బాగుందో. అలాగే థిక్ కూడా వస్తుందన్నమాట, మరీ పల్చగా కాకుండా థిక్గా వస్తుంది. ఇందులో మీరు ఇలాచి పౌడర్ అయినా సరే, ఇలాచి అంటే మామూలుగా చీలికలు తీసేసి యాలుక్కాయ వేసుకోవచ్చు. నేనైతే పౌడర్ ఇందులో వేసాను అనమాట, కానీ అది స్కిప్ అయిపోయింది. ఇలా అయిపోయిన తర్వాత మొత్తం అంతా చూసారు కదా, థిక్గా అయిపోయింది, కలర్ కూడా మారిపోయింది కదా, చాలా బాగుంటుంది. లాస్ట్లో ఒక రెండు స్పూన్లమైన కండెన్స్డ్ మిల్క్ అయితే నేను వేస్తున్నాను అనమాట. అది కూడా ఇందులో కొంచెం మెయిన్. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కస్టర్డ్ పౌడర్ మీరు కలిపి వేశారు కాబట్టి సరిపోతుంది. నా దగ్గర ఎప్పుడు ఉంటుంది కాబట్టి నేనైతే వేస్తున్నాను. స్టవ్ ఆపేసుకొని ఒక ఐదు నిమిషాల తర్వాత మనం పిల్లలకి గ్లాసులో వేసి ఇవ్వచ్చు, డ్రై ఫ్రూట్స్ వేసి. లేదు అనుకుంటే కూల్గా అయినా ఇవ్వచ్చు అనమాట. అయితే నేను కొంచెం కూల్గా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి కూల్గా ఇద్దాం అనుకుంటున్నా, కొంచెం వేడివేడిగా ఇద్దామని చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు చలికాలం కాబట్టి వేసేసి ఇలా పిల్లలకి ఇస్తే వింటర్లో చలికాలానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇలా మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఇది నేను ఇందులో సగం వచ్చేసి ఫ్రిడ్జ్లో పెడదాం అనుకొని ఇలా బౌల్లో వేసి పెట్టుకుంటున్నాను. మనం ముందుగా నెయ్యిలో వేపు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి ఇందులో బాదం పప్పు వేపు పెట్టాను కదా నేను, అవి ఇందులో వేస్తున్నాను. అలాగే పిస్తా చీలికలు కూడా అనమాట. ఇలా వేస్తే పిల్లలు చూడగానే వావ్ అంటారు కదా, సో పిల్లలకి చూడగానే లుక్ అనేది బాగా నచ్చాలన్నమాట. సో అందుకోసమని ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్తో డెకరేషన్ చేసేసి మొత్తం అంతా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఒకటి ఫ్రిడ్జ్లో పెట్టేసి కొంచెం వేడివేడిగా ఇద్దాం అనుకుంటున్నా. నిజంగా అసలు ఇది టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. ఒకసారి మీరు చేశారంటే మీకే అర్థమవుతుంది. తప్పకుండా ఇలా చేసి చూడండి. ఎప్పుడు చేసే కీరు కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇలాగ డిఫరెంట్గా చేసి పిల్లలకి ఇస్తే ఖచ్చితంగా తింటారనమాట. చాలా యమ్మీ స్వీట్గా ఉంటుంది, సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే షేర్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎమ్మీ ఎమ్మీ కీర్ అయితే రెడీ అయిపోయిందనమాట. చూసారు కదా కలర్ ఎంత బాగుంటుందో, సూపర్గా ఉంటుంది. Thank.